ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాము తండ్రి. ఈ రాత్రికాల సమయంలో తండ్రి, నీ చిన్న మందగా మేము కూడి నీ గ్రంథంలో నుండి కొన్ని విలువైన సంగతులు మేము నేర్చుకోవడానికి మీరిచ్చిన అవకాశాన్ని బట్టి తండ్రి మీకు స్తుతులు స్తోత్రాలు. నైనా చెప్పుచున్న నాకు నీ జ్ఞానాన్ని దయచేయండి. వినుచున్న పిల్లలకి తండ్రి నీ ఆత్మజ్ఞానాన్ని దయచేసి చెప్పుచున్న సంగతులు తమ హృదయాలలో ఫలింపజేసుకొని తండ్రి బిడ్డలు వాక్య ప్రకారం ప్రవర్తించేవారుగా ఉండడానికి మీ సహాయం దయచేయమని మా ప్రభువును నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి నామములో ఈ ప్రార్థన మనవులు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిదండి. కూడి వచ్చిన పిల్లలందరికీ మరి ఒకసారి ప్రభు నామలో వందనాలు తెలియజేసుకొనుచున్నాను. ప్రియులారా, ప్రతి ఒక్కరూ ప్రతి ఆదివారం ప్రార్థనకు వస్తూ దేవుని మాటలు వింటూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటున్నామని మనం చెప్పుకుంటున్నాం. ఉంటున్నామో లేదో అన్నది అది మీకే తెలుసు. ఎందుకంటే మీరు మీరు ఎలా ఉంటున్నారన్న సంగతి నాకు తెలియదు కాబట్టి మీరు ఎలా ఉంటున్నారన్నది మీకే తెలుసు. కానీ ఈ క్లాసులు అయ్యగారు మన కొరకు ఈ క్లాసులు ఎందుకు పెట్టించారు అంటే, సంఘంలో కుటుంబంలో మొదటగా పాత్ర వహించేది ఎవరు? భర్త పాత్ర వహించినప్పటికీ కూడా కుటుంబాన్ని కట్టుకునేది ఎవరు? స్త్రీలు. స్త్రీలు మాత్రమే కుటుంబాన్ని కట్టగలడు. ఏదైనా కుటుంబాన్ని కట్టుకోవాలి అంటే స్త్రీ వల్ల మాత్రమే అవుతుంది. మన సమాజంలో మన సమాజంలో చూస్తే చాలామంది దేవుని సన్నిధికి వెళ్తూ ఉంటారు, వాక్యాన్ని వింటూ ఉంటారు, కానీ కుటుంబాలను మాత్రం కట్టుకునే విషయాలలో ఫెయిల్ అయిపోతున్నారు. అయితే గ్రంథంలో కూడా చాలామంది స్త్రీలు ఉన్నారు ప్రియులారా. వాక్యం వాళ్ళని బట్టి మనం ఏం నేర్చుకోవాలి అంటే, సంఘంలో ఒక కుటుంబంలో స్త్రీ ఎలా కుటుంబాన్ని కట్టుకోవాలి, వాళ్ళ నుంచి కొన్ని విషయాలు మనం నేర్చుకోవాలి, వాళ్ళ నుంచి కొన్ని గుణగణాలు మనం నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే మనం కుటుంబాన్ని కట్టుకోగలం. అలా గ్రంథంలో చాలామంది ఉన్నారు స్త్రీలు. మీరు మీకు తెలిసిన వారిని కొంతమందిని చెప్పండి. ఎవరున్నారు? రూతమ్మ గారు ఉన్నారు. కోడల విషయంలో, కోడల కుటుంబంలో ఎలా ఉండాలి అంటే రూతమ్మ గారిని చూస్తే నేర్చుకోవచ్చు. భర్త యందు భయభక్తులు కలిగి ఉండాలి అని అంటే ఎవరిని చూసి నేర్చుకోవచ్చు అంటే, భర్తను గౌరవించే విషయంలో, భర్తని గౌరవంగా మాట్లాడే విషయంలో ఎవరు కనిపిస్తారు మనకి అంటే శారమ్మ గారు కనిపిస్తారు. అలా విధేయత కలిగిన స్త్రీ ఎవరు కనిపిస్తారు అంటే రెబ్బకమ్మ గారు కనిపిస్తారు. పవిత్రంగా బ్రతికిన స్త్రీ అంటే మరియమ్మ గారు కనిపిస్తారు. అలా బైబిల్లో ప్రతి ఒక్కరిని చూసి మనం ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క లక్షణాలు మనం నేర్చుకోవచ్చు. అలాగే ఇంకా చాలామంది ఉన్నారు గ్రంథంలో మనం చూస్తే. అయితే ఈరోజు మంచిగా ఒక స్త్రీ గురించి మనం నేర్చుకుందాం. ఎవరి గురించి అంటే అబిగేలు గురించి మనం నేర్చుకుందాం. అబిగేలు తెలుసా మీకు? అబిగేలు ఎవరు?
అబీగయీలు నాబాలు భార్య. ఒక్కసారి సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఐదో అధ్యాయము రెండో వచనం నుండి చూడండి.
కర్మేలులో
కర్మేలులోని
మాయేలునందు
మాయేనందు ఆస్తి గలవాడొకడు కాపురముండెను.
ఆస్తి గలవాడు అతడు బహుభాగ్యవంతుడు.
అతడు బహుభాగ్యవంతుడు.
అతనికి మూడు వేల గొర్రెలను వెయ్యి మేకలను
అతనికి మూడు వేల గొర్రెలను వెయ్యి మేకలను ఉండెను.
అతడు కర్మేలు తన గొర్రెల బొచ్చు
అతడు కర్మేలులో తన గొర్రెబొచ్చు కత్తిరించుకొనుటకై పోయి ఉండెను. అతని పేరు నాబాలు, అతని భార్య పేరు అబీగయీలు.
నాబాలు, అతని భార్య పేరు అబీగయీలు.
ఇక్కడ ఎవరు కనిపిస్తున్నారు? ఒక కుటుంబం కనిపిస్తుంది. ఎవరు అంటే నాబాలు, అబీగయీలు. అయితే నాబాలు అంట చాలా ఆస్తిపరుడు అంట. అంటే ఆయన ధనవంతుడు. ధనవంతుడు అంటే డబ్బు ఇవి కాదండి. అప్పట్లో ధనము అంటే ఏముండేవి? గొర్రెలు, గొడ్లు, ఒంటెలు, ఇవి ఉన్న వాళ్ళే ధనవంతులు అప్పట్లో. అయితే ఇలా ఆస్తిపరుడు ఒకడు ఉన్నాడు. అయితే అతని భార్య ఎవరు? అబీగయీలు. అయితే ఏమని గురించి మనం ఏమి నేర్చుకోవచ్చు అంటే, ఏమలో చాలా మంచి లక్షణాలు ఉన్నాయండి. ఇంత మంచి లక్షణాలు కలిగిన స్త్రీకి భర్తగా వచ్చిన భర్త ఎలాంటి వాడు తెలుసా? దుర్మార్గుడు, మోటివాడు. మోటివాడు అంటే మీకు ఒక విషయం చెప్పండి, అసలు ఇక వాడు వే ఎలా ఉంటుందంటే ఎవడు చెప్పినా వినడు. ఇక్కడ మీకు భర్తలో కొన్ని లక్షణాలు కనపడుతున్నాయి, భార్యలో కొన్ని లక్షణాలు కనపడుతున్నాయి. ఏం కనిపిస్తున్నాయి భార్యలో లక్షణాలు అంటే సుబుద్ధి కలిగినది, రూపవతి అంటే అందగత్తె కూడా. భర్తలో ఏం కనిపిస్తున్నాయి? మోటివాడు, దుర్మార్గుడు. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఎలాంటి భర్తకి ఎలాంటి భార్య దొరికిందంటే ఆమె జీవితం ఎలా ఉందో మీరు అర్థం చేసుకోండి. మరి ఏమి నుండి మనం ఏమి నేర్చుకోవాలి ఈరోజు అంటే చాలా మంచి లక్షణాలు ఉన్నాయి ప్రియులారా. కొద్ది నిమిషాలు మనం నేర్చుకుందాం. అయితే సుబుద్ధి కలిగినది అంటే జ్ఞానము కలిది అని అర్థం. జ్ఞానము కలిగిన స్త్రీ అంట. ఎలాంటి జ్ఞానము కలిగింది అంటే, జ్ఞానం గురుండి సొలొమోను భక్తుడు కొన్ని విషయాలు రాయించారు చూడండి. సామెతల గ్రంథము ఒకసారి జ్ఞానము కలిగిన స్త్రీ గురించి సొలొమోను రాయించిన మాటలు పద్దెనిమిదో అధ్యాయము ఇరవై రెండో వచనం చూడండి. పద్దెనిమిది ఇరవై రెండు.
భార్య దొరికిన
భార్య దొరికిన వానికి మేలు దొరికెను. ఎవరు? జ్ఞానవంతురాలైన భార్య దొరికిన వారికి మేలు దొరికిందంట. అంటే భర్త చాలా అదృష్టవంతుడు. జ్ఞానం కలిగిన భార్య దొరికింది అంటే భర్త చాలా అదృష్టవంతుడు. ఇంకొక మాట ఉంది చూడండి, సామెతల గ్రంథము పన్నెండో అధ్యాయం నాలుగో వచనంలో, పన్నెండు నాలుగు. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము, సిగ్గు తెచ్చినది వాని ఎముకలకు కుళ్ళంట. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం అంటే జ్ఞానవంతురాలైన భార్య దొరికితే భర్తకి ఎలాంటిది? కిరీటం లాంటిది. అంటే తన బయట సమాజంలోకి వెళ్ళిన తర్వాత పది మంది పురుషులతో మాట్లాడాలన్నా, పది మందిలో నుంచోవాలన్నా ఎవరిని బట్టి ఆయనకి కిరీటంగా ఎవరున్నారు? భార్య మంచిదైతే ఆయన ఎక్కడైనా పది మందిలోకి వెళ్ళి మాట్లాడగలడు, పది మందిలో నిలవగలడు. మీరు ఇంటి దగ్గర గయాళ గయాళగా మాట్లాడుకుంటూ ఇష్టానుసారంగా అందరి మీద గొడవలాడుతూ మీరు ఇలా ఉన్నారనుకోండి, భర్త వెళ్ళి పది మందిలో ఎవరికైనా చెప్పగలడా? చెప్తాడు అసలు? ఏమంటారు మనం వెళ్ళి చెప్తే? ముందు మీరు వెళ్ళి మీ ఇంట్లో సరి చేసుకోండి, తర్వాత మా చెప్పుదురు కానీ అంటారు. భర్త భార్య మంచిగుంటేనే భర్త ఎక్కడికైనా వెళ్ళి మాట్లాడగలడు, ఎక్కడైనా ఉండగలడు. మనం బాగోలేదనుకోండి మన భర్తకి విలువ ఉండదు. అందుకే కింద అన్నాడు చూసావా, ఎముకలకు కుళ్ళి లాంటిదంట భార్య. మన భర్తను కూడా ఎవరు గౌరవించరు, మన పట్ల, మన వల్ల భర్తకు ఎవరు కూడా గౌరవం ఇవ్వరు. అంటే ఈ స్త్రీలో మనం చూసుకున్న లక్షణం ఏంటి మొదట మొదటిది అంటే జ్ఞానము కలిగిన స్త్రీ. జ్ఞానంతో కాపురం చేస్తుంది. మోటివాడితో కాపురం చేయటం అంటే మామూలు విషయం కాదు. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం చదువుకున్నప్పుడు మీకు ఆయన గురుండి మొత్తం ఉంటుంది. సైన్యమున్న దావీదు విని తన పనివాని పది మందిని పిలిచి వారితో ఇట్లనెను, కర్నేలులకు నాబాలు యొద్దకు పోయి నా పేరు చెప్పి కుశల ప్రశ్నలు అడిగి ఆ భాగ్యవంతునితో మీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటిని క్ష క్షేమమగునుగాక అని పలికి ఈ వర్తమానము తెలియజెప్పమని దావీదు గారు తన పనివారిని పంపించారు నాబాలు దగ్గరికి. నాబాలు దగ్గరకు పంపిస్తే ఇక్కడ ఈయన పంపించటానికి ముందే దావీదు గారు ఎవరో నాబాలుకు తెలుసు. పనివారు వెళ్ళారు. వెళ్ళి నాబాలు నాబాలు దగ్గరికి వెళ్ళి, అయ్యా రాజు మమ్మల్ని పంపించాడు, ఎందుకు అంటే ఇక్కడున్న పరిస్థితులను బట్టి ఇక్కడ మాకేం పని లేదు, మీరేదన్నా పని చూపించమని మిమ్మల్ని ఎలా ఉన్నారో మీరు కుశల ప్రశ్నలు అడిగి మీరు ఎలా ఉన్నారో కనుక్కొని ఏదన్నా పని ఉంటే మాకు ఇమ్మన్నారు అని అని చెప్పి నాబాలు దగ్గరకు వచ్చి దావీదు పని మనుషులు అడిగారు. అడిగితే ఎందుకు అడిగారు అంటే ఆయన తెలుసు కాబట్టి, నాబాలు ఎవరో తెలుసు కాబట్టి దావీదుకి. దావీదు ఎందుకు అడిగారు? ఇప్పుడు దావీదుకి ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది? ఆయన రాజు కదడా, ఆయన పని పని అడుక్కోవటం ఏంటి అని మీరు అనుకుంటారేమో. సౌలు దావీదుని తరిమినప్పుడు ఒకానొక ప్రాంతానికి వెళ్ళి దాక్కుంటాడు. ఆయన పనివారు వాళ్ళు ఉంటారు అక్కడ. అయితే అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందంటే వాళ్ళు తినటానికి తిండి లేని పరిస్థితిలో ఉంటారు. అప్పుడు ఉన్నప్పుడు నాబాలు తెలుసు కదా, నాబాలుకు మనం మేలు చేసాం కాబట్టి ఒకసారి నాబాలు దగ్గరికి వెళ్ళి మనకి గొర్రెబొచ్చు కత్తిరించడం, వాళ్ళ పని ఏంటంటే గొర్రెబొచ్చు కత్తిరించటం. ఆ పని ఏదన్నా ఉంటే మనకు ఉంటుందని వాళ్ళు మంచిగా వాళ్ళు ఎలా ఉన్నారో అడిగి పని ఏదన్నా ఉంటుందేమో ఒకసారి వెళ్ళి అడిగి రమ్మని చెప్పి వీళ్ళని పంపిస్తే నాబాలు ఏమంటాడో తెలుసా? దావీదెవడు? ఈ మాటలన్నీ చెప్పిన తర్వాత అయ్యా రాజుగారు మిమ్మల్ని అడిగి ఇలా మాకేదన్నా పని ఉంటే చెప్పమన్నారు అనగానే ఏమంటారు నాబాలు? ఏమంటాడు? దావీదెవడు అని అంటాడు. ఎమ్మంటనే దావీదెవడేంటి, అదేంటయ్యా దావీదు గారు మీకు తెలీదా? ఒకప్పుడు మీకు మీ గొర్రెల కాపర్లు వచ్చినప్పుడు మేము వాళ్ళని కాసుకుంటూ మేము తిరిగాం కదా, ఆయనే దావీదు గారు అని అంటే ఆయన అంటాడు దావీదెవడో నాకు తెలీదు అని అంటే, యెషయా కుమారుడైన దావీదు అంటే అసలు యెషయా కుమారుడు ఎవడో కూడా నాకు తెలియదు అంటాడు. ఎంత గర్వంగా మాట్లాడతాడంటే ఇలా మాట్లాడేసరికి వెంటనే ఈ పని వాళ్ళు వెళ్ళిపోయి దావీదు గారికి చెప్పారు. వాక్యం శ్రద్ధగా వినండి, పిల్లలతో ఆడమాకండి. దావీదు గారు ఎప్పుడైతే ఈ దావీదు ప పని వాళ్ళు ఎప్పుడైతే ఈ మాట అన్నారో, ఆయన నాబాలు అన్నాడో, వెంటనే ఈ పని వాళ్ళు వెళ్ళిపోయి దావీదుకి చెప్పేశారు, అయ్యా మేము వెళ్ళి మీరు చెప్పినవన్నీ చెప్పాము, ఆయన ఏమన్నాడో తెలుసా, అసలు నువ్వెవరో నాకు తెలియదు అన్నాడు అని. ఎమ్మంటే దావీదు గారు కోపం వచ్చేసిందండి. కోపం వచ్చేసి పనివారిని ఎంతమందిని నాలుగు వందల మందిని తయారు చేసుకొని ఆయన చంపేయటానికి ఆ ఆయుధాలు అయ్యి పట్టుకొని బయలుదేరాడు. ఎవరు? దావీదు. ఎవరిని చంపేయటానికి? నాబాలుని చంపేయటానికి. అయితే ఇక్కడ ఈ విషయం నాబాలు పని మనుషుల్లో ఒక మనిషి చూ తెలుసుకొని కొని వస్తున్నాడన్న సంగతి తెలుసుకొని వెంటనే ఏం చేశాడంటే ఎవరికి చెప్పాడో తెలుసా? వెళ్ళి నాబాలు భార్య అయిన అబీగైలుకి చెప్పాడు. ఎందుకు అబీగైలుకి చెప్పాడు? భార్యకి ఎందుకు చెప్పాడు అంటే జ్ఞానవంతురాలైన భార్య, ఈ ఈ పరిస్థితిని రాకుండా ఆపగలిగే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది అబీగయీలు మాత్రమే. పదిహేను నుండి చూడండి. అయితే ఆ మనుషులు మాకెంతో ఉపకారం చేసి ఉన్నారు, మేము పొలములో వారి మధ్య సంచరిస్తున్నంతసేపు అపాయం కానీ నష్టము కానీ మాకు సంభవింపలేదు.
ఆ మనుష్యులు మాకెంతో ఉపకారము చేసి మేము పొలములో వారి మధ్యను సంచరించిన అపాయము గాని నష్టము గాని మాకు సంభవింపలేదు. మేము గొర్రెలను కాయించున్నంతసేపు
మేము మేము గొర్రెలను కాయుచున్నంతసేపు వారి రాత్రింబవళ్ళు మా చుట్టూ ప్రాకారముగా ఉన్నారు.
వారి రాత్రింబవళ్ళు మా చుట్టూ ప్రాకారముగా
ఎవరు చెప్తున్నారు ఈ మాట?
నాబాలు పని.
నాబాలు పనివాడు అబీగయీలు చెబుతున్నాడు, అమ్మ మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంతగా మమ్మల్ని పట్టించుకున్నారంటే, మమ్మల్ని ఎంతగా వాళ్ళు చూసుకున్నారంటే, మాకు ఒక ప్రాకారంలా అంటే ఒక గోళ్ళ మాకు అడ్డంగా ఉండి వాళ్ళు మమ్మల్ని కాపాడారు. అంటే ఎందుకు కాపాడాల్సి వచ్చింది అని కూడా మీకు డౌట్ రావచ్చు. ఎందుకు కాపాడగ అంటే అప్పట్లో ఎవరికైనా ఆస్తి ఉన్నా ఏదున్నా ఏం చేసేవారు, ఆ ఊరి మీద పడి వాళ్ళని చంపేసి వాళ్ళకున్న ఆస్తులన్నీ కూడా వీళ్ళు దోచుకొచ్చుకునేవాళ్ళు.
అలాంటి పరిస్థితుల్లో నాబాలు ఎలాంటి వాడో తెలుసు కదా. నాబాలు మోటివాడు, దుర్మార్గుడు. అసలు వాడిని ఏం చేసినా అసలు పట్టించుకోకూడదు. కానీ రాజు ఏం చేశాడు? నాబాల్ని కాపాడాడు, వాళ్ళ కుటుంబాన్ని కాపాడాడు, వాళ్ళ సంపదను కాపాడారు. కానీ ఆ కృతజ్ఞత అనేది నాబాలుకు లేదు. నాబాలుకు లేకుండా ఆ వచ్చిన మనిషిని అసలు రెస్పెక్ట్ అనేది లేకుండా వాళ్ళని ఇష్టానుసారంగా మాట్లాడి పంపించేస్తే ఆయన కోపం ఆగలేదండి దావీదు గారికి. ఈ విషయం ఎప్పుడైతే పని మనిషి తెలుసుకున్నాడో ఎమ్మటే వచ్చి భార్య దగ్గరకు వచ్చి ఈ ఈ సంగతులన్నీ చెప్పాడు. ఏం చెప్పాడు? ఇదిగో ఒకప్పుడు మేము వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నారమ్మా, కానీ ఈరోజు మన దగ్గర మన యజమానుడు ఎలాంటి వాడో తెలుసా? కింద ఉంటుంది చూడండి.
అయితే మా మా యజమానునికిని అతని ఇంటి వారందరికీ వారు కీడు చేయ నిశ్చయించుకున్నారు.
అయితే మా యజమానికి అతని ఇంటి వారందరికీ వారు కీడు చేయనిశ్చయించున్నారంటే బయలుదేరారు దావీదు గారు, కీడు చేయటానికి బయలుదేరారు ఆ కుటుంబానికి. అయితే ఇప్పుడు నువ్వు చేయవలసిన దానిని ఆలో జాగ్రత్తగా ఆలోచించు అంటున్నారు చూడండి.
ఇప్పుడు నీవు చేయవలసిన దానిని జాగ్రత్తగా
ఎవరిని?
అవి మన
అబీగయీలుని. ఇప్పుడు నువ్వేదైతే చెయ్యాలో అది జాగ్రత్తగా ఆలోచించమ్మని ఒక పనిమాడు, ఒక పని పని చేసే వ్యక్తి ఒక అబీగయీలు దగ్గరకు వచ్చి చెప్తున్నాడు అంటే ఈ కుటుంబంలో ఆమె ఎంత బాధ్యత తీసుకొని ఉంటుందో చూడండి. అంటే ఏ విషయం వాళ్ళ కుటుంబంలో ఏదొచ్చినప్పటికీ కూడా ఆమె చాలా జాగ్రత్తగా ఆలోచించి పరిష చక్కగా ఆమె పరిష్కారం చేస్తుంది అనమాట. అంతే కదా. మనకి అర్థమైంది ఏంటి, అమ్మ మీరు జాగ్రత్తగా ఆలోచించి మీరు ఏ ఏ స్టెప్ వేసినా మీరు చాలా జాగ్రత్తగా వేయండి అని ఒక పనోడు చెప్తున్నాడంటే ఇంట్లో ఈయన ఎలాంటోడో ఆయనకు కూడా తెలుసు. పనివారికి ఇచ్చి గాడిద మీద పెట్టేసి మీరు ముందు వెళ్ళండి నేను వెనకొస్తానని చెప్పేసి ఆమె వాళ్ళని ప్రయాణం చేసి తీసుకెళ్తా ఉంది. చూడండి, మీకు ఏం విషయంలో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే తెలివిగా ఆలోచన చేస్తుంది, జ్ఞానం కలిగి ఆలోచన చేస్తుంది. అంటే ఇప్పుడు దావీదు గారు వచ్చి నాబాల మీద పడ్డాడంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఏమైపోద్ది? నాశనం అయిపోద్ది, చంపేస్తాడు. ఆయనకు అంత కోపం మీద వస్తున్నాడు. అలాంటి టైంలో ఎంత తెలివిగా, ఇప్పుడు ఇక్కడ ఒక విషయం మీరు విన్నారో లేదో, పద్దెనిమిదో వచనంలో అందుకు అబీగయీలు నాబాలుతో ఏమీ చెప్పలేదంట. ఏం చెప్పలేదు? ఈ విషయాలు ఏం చెప్పలేదు. నేను వెళ్తున్నాను కానీ ఇవన్నీ తీసుకొని వెళ్తున్నాను కానీ ఏమీ చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే చెప్తే వెళ్ళనివ్వడు, వాడి మూర్ఖుడు, చెప్పిన మాట వినడు, చెప్పినా అర్థం చేసుకోడు, అర్థం చేసుకోడు. కాబట్టే భార్య ఏం చేసింది? తెలివిగా చెప్పకుండా ముందుగానే ఆ దావీదు గారిని కలుసుకోవాలన్న ఆలోచనతో ముందుగా బయలుదేరి వెళ్ళిపోయింది. ప్రియులరా, మనం ఏం నేర్చుకుంటాం ఏంలో నుండి అంటే, మనకేదన్నా సమస్య వచ్చినా ముందుగా ఏం చేయాలి? జ్ఞానం కలిగిన స్త్రీ తెలివిగా ఆలోచించాలి. ప్రమాదాన్ని మన ఇంటి దగ్గరకు రానియకుండా చూసుకోవాలి.
అలా చూసుకుంటేనే జ్ఞానవంతురాలైన స్త్రీ. జ్ఞానంగా బ్రతకాలి మనం. మన భర్తలు తాగుబోతులు అవ్వచ్చు, మన భర్తలు తిరుగుబోతులు అవ్వచ్చు, మన భర్తలు లోక సంబంధులు అవ్వచ్చు, ప్రభువుని తెలుసుకొని వారు అవ్వచ్చు. మన ప్రవర్తన బట్టే భర్తని దేవునిలోకి రాబట్టవచ్చు. ఇక్కడ భర్త ఎలాంటోడైనా అసలు ఈ మోటువాడితో మనకెందుకులే, ఇటు సచ్చిన నా ప్రాబ్లం లేదని అనుకుందా? అతనికి కూడా మేలు చేస్తుంది. ఆమెలో ఉండ మంచి గొప్పతనం అది. మోటివాడైనా దుర్మార్గుడైనా ఒక భర్తని కాపాడుకోవాలన్న ఆలోచన ఒక స్త్రీగా ఆమెకి కలిగింది ప్రియులారా. జ్ఞానవంతురాలు. ఇంకా ఏం చేసింది ఆమె? దేవుని యందు భయభక్తులు కలిగి ధైర్యం కలిగిన స్త్రీ అంట. ధైర్యం కలిగింది. నిజంగా ఒక రాజుని ఎదుర్కోవాలంటే ధైర్యం ఉండాలి ప్రియులారా కదా. మనం వెళ్ళి మాట్లాడగలమా? మనం ప్రెసిడెంట్ గారితోనే సరిగ్గా మాట్లాడలేము మనం వెళ్ళి కదా. అలాగే ఒక ఎమ్మెల్యే గారు మన ఇంటికి వచ్చారనుకోండి, ఎవరైనా స్త్రీలు వెళ్ళి ధైర్యంగా మాట్లాడతారా? మాట్లాడలేరు. ఒక రాజు అండి, ఇశ్రాయేలు రాజ్యానికి రాజు అయిన దావీదు గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలన్నా, వెళ్ళి మాట్లాడి ఆయన కోపాన్ని తగ్గించాలన్న ఆలోచన ఎంత జ్ఞానం ఉంటే వస్తుందండి స్త్రీకి. వెళ్ళిపోయింది, తనతో మాట్లాడింది. నిజంగా అండి ఆ మాట్లాడే విధానం కూడా దావీదు గారు ఒక మాట అంటారు, ఏమంటారో తెలుసా? ఒకసారి చూడండి, ఇరవై ఐదో అధ్యాయము ముప్పై మూడో వచనం చూడండి,
అందుకు దావీదు
ముప్పై రెండు నుండి చదవండి. అందుకు దావీదు, నాకు ఎదురుపడుటకై నిన్ను పంపిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక అంటున్నాడు.
నాకు ఎదురుపడుటకై నిన్ను పంపిన ఇశ్రాయేలీయుల దేవుడు
అంటే ఏమని ఎవరు పంపించారు? దావీదు గారు అంటున్నారు, దేవుడే పంపించాడు నిన్ను, లేకపోతే అమ్మ ఈ సమయంలో నేను వెళ్ళిపోయి ఏం చేసేదాన్ని? నాబాల్ని చంపేస్తే మళ్ళీ ఇంకో పాపం చేసేవాడిని అవుతా, అంతే కదా. ఒకప్పుడు ఒక పాపం చేశాడు కదా, ఏం చేశాడు?
బెత్షెబను.
బెచ్చబాని కాదు, ఊరియాని చంపేయించాడు. ఆ ఒక్క తప్పుకే ఎంత శిక్ష అనుభవించాడు. ఇప్పుడు అదే కోపం మీద వెళ్ళి మళ్ళీ ఏం చంపేస్తే ఇది రెండో తప్పు తప్పు అయ్యేది. ఆమె వచ్చి ఆ మాట్లాడకపోతే దావీదు గారితో ఆయన ఖచ్చితంగా ఆ తప్పు చేసేవాడు. నిజంగా తల్లి నువ్వు రాకపోతే నా పని అయిపోయేది. అంటే ఎంత జ్ఞానంతో ఇప్పుడు ఇద్దరు ప్రాణాలు కాపాడిందండి కదా, భర్త ప్రాణం కాపాడింది, అలాగే రాజు ప్రాణాన్ని కూడా కాపాడింది. లేకుంటే మళ్ళీ రెండో తప్పు చేసేవాడు రాజు. అందుకే మనం ఏ విషయాన్నైనా జ్ఞానంతో ఆలోచించాలి. మనం ఇంట్లో, మన కుటుంబంలో, మన భర్త పట్ల కానీ, మన అత్తమామల పట్ల కానీ ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా తెలివిగా ఆలోచించి మనం ముందుకు కొనసాగాలి. లోక సంబంధంలా ఉండకూడదు, లోక జ్ఞానం కలిగి మనం జీవించకూడదు. దేవుని మాటలు వింటున్నామంటే మాటల తగ్గట్టు మన జీవితాలు ఉండాలి. ఒక రూతు గారిని చూస్తే మనం అత్తతో ఎలా ఉండాలో మనకు తెలుస్తుందండి. ఇదివరకే అసలు దేవుని వాక్యం మనలో లేనప్పుడు ఇవన్నీ మనకు నచ్చేవి కావు.
అత్తగారు ఏదన్నా చిన్న మాట అంటే చాలు ఎమ్మంటే ఎక్కడికో వెళ్ళిపోయేది కోపం కదా. ఇప్పుడు ఏ మాట అన్నా కానీ ఎందుకు అనిపిస్తుంది? మన తల్లిలాగా చెప్తుందని వాక్యం అర్థమైంది కాబట్టి మనకు అర్థమవుతుంది. పెద్దలు ఏదైనా మనకి ఏదన్నా చెప్పారు అంటే అది మన మంచి కొరకే చెప్తారు. మనం చెడిపోవాలని ఎవ్వరూ అనుకోరు. మన తల్లి ఎలాగా చెప్పిద్దో మన అదే తల్లి చెప్పింది అనుకోండి, మనం ఇష్టపూర్వకంగా అంగీకరిస్తాం. అదే అత్తమ్మ చెప్తే మనకు నచ్చదు. ఎందుకని అంటే మనం మనం చూసే చూపు కానీ మన మనసు కానీ అలా డైవర్ట్ అయిపోయింది. అందుకని వాళ్ళు ఏది చెప్పినా మన మంచికే చెప్తారని మనం ఏం చేయాలి? ఆలోచన కలిగి ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాము, ప్రతిరోజు ప్రార్థనకు వస్తున్నాం, వింటున్నాము అంటే సరిపోదండి. వాక్య ప్రకారం మన బ్రతుకుండాలి. అబీగయీలులో మనం ఏమేమి నేర్చుకున్నాం? ఇంకా ఉన్నాయి చాలా చెబితే గంట మెసేజ్ అయిపోయింది. కానీ సేవకులకు టైం ఇవ్వాలి కాబట్టి కొద్ది విషయ కొద్ది మాటలే నేను చెప్పాను. ఏమేమి నేర్చుకున్నాం? సుబుద్ధి కలిగినది. సుబుద్ధి కలిగినది జ్ఞానం. జ్ఞానంతో నడుచుకుంటుంది. ప్రతి విషయంలో కూడా జ్ఞానంతో నడుచుకుంటుంది. అలాగే ఎలాంటిది మళ్ళీ జ్ఞానవంతురాలు ఆలోచన చేసి ఏదైనా పని చేస్తుంది. ఏ పనైనా మనం కూడా ఏదైనా ఆలోచించి మనం ముందుకు కొనసాగాలి. మనం ఏదన్నా మనం ఒక విషయాన్ని మనం ఆలోచన చేసాము అంటే అది మంచిదా చెడా అని మనం ఎప్పటికప్పుడే మనం పరిశీలన చేసుకోవాలి. చేసుకొని ముందడుగేయాలి. మన కుటుంబాన్ని మనం కట్టుకోవాలి. మన చేతుల్లోనే ఉంది మన కుటుంబాన్ని కట్టుకోవడం. మనకు మన చేతుల్లోనే ఉంది మన కుటుంబాన్ని కూల్చుకోవడం కూడా. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో ఏముంటుంది? జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది, మూడురాలు తన చేతులతో తనే కూల్చేసుకుంటుంది. కూల్చుకునేవారుగా ఉన్నామో మరి నిలబెట్టుకునేవారుగా ఉన్నామో ఈ రాత్రికాల సమయంలో మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. నన్ను నేను కూడా పరీక్షించుకుంటా, ఎందుకంటే నేను కూడా కుటుంబాన్ని కట్టుకునే స్త్రీని కాబట్టి. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలన్నీ కూడా మీ హృదయాలలో పెట్టుకొని అబీగయీలుకున్న లక్షణాలు: ఒకటి, జ్ఞానవంతురాలు, జ్ఞానం కలిగి నడుచుకుంది. రెండు, ఆలోచనతో ముందడిగేసింది. అలాగే ప్రతి విషయంలో కూడా ఆమె జ్ఞానం కలిగి నడుచుకుంది. తర్వాత అబీగయీలు భర్తని నా దేవుడు, ఇప్పుడు దావీదు గారు వదిలేశారు కానీ దేవుడు వదిలేయలేదండి. ఏం చేశాడు తెలుసా? చంపేశాడు. చా జరిగిన విషయాలు ఇప్పుడు దావీదు వెళ్ళిపోయాడు వెనక్కి, కానీ దేవుడు మాత్రం వదిలిపెట్టలే. ఎందుకంటే మన ప్రవర్తన మార్చుకుంటేనే దేవుడు ఏదైనా హెల్ప్ చేయగలడు. ప్రవర్తన మార్చుకోకపోతే దేవుడు హెల్ప్ చేస్తాడా? చేయడు. భార్య తప్పించింది పాపం, కానీ దేవుడు మాత్రం తప్పించలేదు ఆయన మరణాన్ని.